గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు క్యాబినెట్ సమావేశం జరిగింది కదా. సో సీఎం రేవంత్ రెడ్డి సార్ దీంట్లో పాల్గొని ఈ యొక్క క్యాబినెట్ సమావేశం జరిగింది. ప్రధానంగా మూడు ముఖ్యమైన అంశాలపై చర్చ జరిగిందండి. ఒకటి, ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించినటువంటి విషయాలు. రెండు, వానాకాల పంటలకు సంబంధించినటువంటి విషయాలు. మూడో విషయం వచ్చేసి రెవెన్యూ సదస్సులు సంబంధించినటువంటి ప్రతి ఊర్లోని కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లును దీనికి సంబంధించినటువంటి జరిగింది, ఇందిరమ్మ ఇళ్ళ గురించి జరిగింది. నెక్స్ట్ వానాకాల పంటల గురించి కూడా చెప్పడం జరిగింది. కానీ మొత్తానికైతే నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ గురించి అయితే ఈరోజు దీనిపై ఎటువంటి ఏం చర్చలు జరగలేదండి. వాస్తవానికి అయితే జాబ్ క్యాలెండర్ అనేది 2025-26 సంవత్సరానికి ఈ జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఏదైతే ఉన్నదో ఆ రోజు వస్తారనేసి ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పట్లో అది వచ్చే అవకాశం దాదాపుగా తక్కువగా ఉన్నది. మరి జాబ్ క్యాలెండర్ ఇస్తారా ఇవ్వరా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం ఈ జూన్ 2న వచ్చే అవకాశం దాదాపుగా తక్కువ పరిస్థితి తక్కువ ఉన్నది. కాబట్టి తర్వాత నెక్స్ట్ తర్వాత ఇవ్వచ్చు. కానీ జూన్ 2న ఇస్తారో ఇవ్వరో అనేది డౌట్ఫుల్గా ఉన్నది. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని గురించి అంతగా ప్రస్తావన ఏం లేదండి. ప్రధానమైన మూడు అంశాలే. ఒకటి ఇందిరమ్మ ఇల్లులు, రెవెన్యూ సదస్సులు, వానాకాల పంటల గురించి మాత్రమే. ఈ మూడు ముఖ్యమైన అంశాల గురించి మాత్రమే చెప్పారు తప్ప ఈ జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కడ కూడా ప్రశ్నించలేదు, ప్రస్తావించలేదు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో 2 లక్షల ఉద్యోగాలు ఒక ఏడాదిలోనే భర్తీ చేస్తామనేసి మాట ఇచ్చింది. కానీ ఇప్పటికి కూడా ఆ యొక్క భర్తీ అనేది జరగలేదు. దాదాపుగా మరి కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఎంత సార్ అంటే 11,000 పై చిలుకు నోటిఫికేషన్లు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడమే తప్ప దీనికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఇక్కడ మనకు నోటిఫికేషన్స్ ఇచ్చే పరిస్థితి లెక్క లేదండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 11,000 నుంచి 12,000 పోస్టులు మాత్రమే అఫీషియల్గా నోటిఫికేషన్ ఇచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్స్కి వాళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడమే తప్ప కొత్త నోటిఫికేషన్స్ ఎక్కువ ఇవ్వలేదు. ఇప్పుడు 50 నుంచి 60 వేలు ఇచ్చినామంటున్నారు తప్ప అది వాస్తవాలుగానే మనం చూసుకోవాలి. కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ గురించి ఖచ్చితంగా చెప్తారనేసి అనుకున్నాం. బహుశా మరి ఈ మీటింగ్లో మరి ఇప్పటి వరకు కూడా ఏం చెప్పలేదండి. మరి ఖచ్చితంగా మరి జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదా అంటే ఇస్తారు. కాకపోతే ఈ జూన్ 2న వచ్చే అవకాశం దాదాపుగా తక్కువే ఉన్నాయి. ఈ రాజీవ్ యువ వికాసం అనే ఒక స్కీమ్ తీసుకొచ్చారు కదా, దానికి సంబంధించినటువంటి గురించి కూడా మాట్లాడే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది రాష్ట్రం మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసే ప్లస్ లోన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం కాబట్టి మరి దాదాపుగా 5 లక్షల వరకు కూడా ఇస్తారంటున్నారు. మరి దీని గురించి ప్రస్తావించే అవకాశం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు చాలా ఎక్కువ సమాచారం. బట్ ఏదైనా సరే ఈసారి మాత్రం నిరుద్యోగులకు చేదు వార్తే కానీ చెప్పుకోవాలి. ఈసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు నోటిఫికేషన్స్ వస్తాయనేసి ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పట్లో లేదు అన్న ఒక చేదు వార్తే వినిపిస్తుంది తప్ప ఇస్తారన్న దాని మీద ఎటువంటి ఎవ్వరు కూడా చెప్పలేటటు. సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయినా సరే, ఇక్కడ కూడా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ గురించి ఇక్కడ ప్రస్తావించలేదు. మరి రాబోయే 1-2 మంత్స్ తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ అయితే వదలబాకండి, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. సబ్జెక్ట్ను మంచిగా గ్రిప్లో తెచ్చుకోండి. సో ఎప్పుడైనా సరే రేపైనా సరే నోటిఫికేషన్ వచ్చేది వచ్చేది, ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి వచ్చే నోటిఫికేషన్ గురించి బాధపడకుండా ఇప్పటి నుంచే మీరు ఖచ్చితంగా సిలబస్ టు సిలబస్ చూసుకొని చదువుకున్నట్లయితే విజేతలు అవుతారు. కాబట్టి ఎనీహౌ మీరు కాబోయే ఉద్యోగులు అవుతారనేసి కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.